హాయ్ అందరికీ నమస్తే అండి. Welcome back to our Dil Se Moon channel. ఈరోజు నేను మీకోసం చాలా యూస్ఫుల్ హెయిర్ రెమెడీతో మీ ముందుకు వచ్చేసానండి. ఎవరికి ఇష్టం ఉండదండి లాంగ్ హెయిర్ అంటే? కానీ ఈ పొల్యూషన్, స్ట్రెస్, సరైన కేర్ లేకపోవటం వల్ల చిన్న హెయిర్ని కాపాడుకోవటం కూడా చాలా కష్టంగా అయిపోయింది. అందరిలోనూ hair fall, dry hair, split ends ఉండటం చాలా కామన్ అయిపోయింది. బట్ ఈ ప్రాబ్లమ్స్కి షాప్లో దొరికే కెమికల్ ప్రోడక్ట్స్ కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక సూపర్ జ్యూస్ రెసిపీని నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. తప్పకుండా మీరు కూడా రెగ్యులర్గా కనుక ఇది ఫాలో అయితే 15 to 20 days లోపే మీ హెయిర్ ఫాల్ తగ్గి చాలా మంచిగా హెల్త్ benefits ని కూడా మీరే అబ్జర్వ్ చేస్తారు. ఫస్ట్ ఇలా 10 to 15 వరకు రాసు ఉసిరికాయలు తీసుకోండి. కొన్ని ఏరియాస్లో పెద్ద ఉసిరికాయలు అని కూడా అంటూ ఉంటారు కదా, వాటిని ఇలా మధ్యలో గింజ తీసేసి ఇలా పీసెస్లా కట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే కరివేపాకును కూడా వాష్ చేసుకుని తీసుకోండి. అలాగే చిన్న అల్లం ముక్కను కూడా ఇలా పీసెస్లా కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. వీటన్నింటినీ మిక్సర్ జార్లో 1 by 1 వేసేసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా యాడ్ చేసుకుని బాగా గ్రైండ్ చేసేసుకోండి. చూడండి, ఇలా స్మూతీలా ప్రిపేర్ అయింది కదా. ఇప్పుడు దీన్ని వడగట్టుకోవాలి. నేను స్టెయినర్లో వడపోస్తున్నాను. మీ దగ్గర కాటన్ క్లాత్ ఏదైనా ఉంటే అందులో అయినా సరే వడగట్టుకోవచ్చు. సో ఇలా పిప్పంతా పైన ఉండిపోతుంది కదా, వాటర్ లాంటి రసం మనకి కిందకి దిగిపోతుంది. సో ఇది వేస్ట్ చేయకుండా మళ్ళీ ఆ పిప్పిని మళ్ళీ ఒక్కసారి వేసుకుని ఇంకొంచెం యాడ్ చేసుకుని వాటర్ని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుని మళ్ళీ ఒకసారి దాన్ని వడగట్టుకోవాలన్నమాట. సో రిమైనింగ్ ఏదైనా మిగిలిపోయింది ఏదైనా ఉంటే మనకి అది కూడా కవర్ అయిపోతుంది. నెక్స్ట్ ఈ వాటర్ని ఐస్ క్యూబ్ ట్రే ఉంటుంది కదండి, వాటిలో ఇలా వాటర్ పోసేసి ఒక్క నైట్ అంతా ఫ్రీజర్లో పెట్టేసి ఉంచేయాలి. చూడండి, నేను అలానే ఉంచేసాను. మార్నింగ్ లేచి తీసేటప్పటికి ఇలా క్యూబ్స్లా ప్రిపేర్ అయిపోయినాయి. ఇప్పుడు ఈ క్యూబ్స్ని మనం తీసేసుకుని ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే జిప్ లాక్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలో అయినా సరే స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఒక 3-4 మంత్స్ వరకు ఏం పాడవు, నీట్గానే ఉంటాయి. సో నేనైతే ఇక్కడ కంటైనర్లో స్టోర్ చేసి దీన్ని డీప్ ఫ్రీజర్లోనే ఉంచేస్తున్నాను. డైలీ మార్నింగ్ మనం బ్రష్ చేసిన వెంటనే పరగడుపున ఇలా 2 క్యూబ్స్ లేదంటే పెద్దవైతే 1 క్యూబ్ అయినా సరే తీసుకుని వామ్ వాటర్ యాడ్ చేసుకోవాలండి గ్లాస్లో. సో ఆ క్యూబ్స్ కరిగేంత వరకు ఉండి ఆ వాటర్ని మనం పరగడుపున తీసుకుంటే చాలా మంచిదండి. జస్ట్ 10 to 15 days చేయండి, చాలా చేంజెస్ మీరే అబ్జర్వ్ చేస్తారు. అండ్ డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.